నేను చేసిందే రైటు, నేను చేసిందే కరెక్ట్ అని క్రీస్తు మార్గాన్ని విడిచిపెట్టి తమ సొంత ఉద్దేశాలు నెరవేర్చుకోవాలని చూసే క్రైస్తవులకి నేను చెప్తున్నది ఏంటంటే, మనలో ఒక పొరపాటు జరిగినప్పుడు ఆ పొరపాటును సరి చేసుకోవడానికి ప్రయత్నిస్తే, చక్కదిద్దుకోవడానికి, తప్పును దిద్దుకోవడానికి ప్రయత్నిస్తే అది చాలా మంచిది. కానీ ఆ పొరపాటే రైట్ అనిపించుకోవడానికి ప్రయత్నిస్తే మాత్రం అది భక్తిహీనత అవుతుంది. మనం ఒక మిస్టేక్ చేసినప్పుడు, ఒక అతిక్రమం చేసినప్పుడు దాన్ని నిజాయితీగా ఒప్పుకున్నవాడే క్రైస్తవుడు తప్ప, ఆ తప్పుని కప్పిపుచ్చుకోవాలని, ఆ తప్పుని కవర్ చేయాలని చూస్తే అది భక్తిహీనత అవుతుంది. దావీదు హిత్తీయుడైన ఊరియా భార్య బత్షెబ విషయంలో తప్పు చేసినప్పుడు నాతాను ప్రవక్త వెళ్ళి గద్దించాడు కదా. గద్దించినప్పుడు యథార్థ హృదయుడే నేను యెహోవాకు విరోధంగా పాపం చేశానని ఒప్పుకున్నాడు. అంతే తప్ప నేనెప్పుడు చేశాను, నేనెందుకు చేశాను, ఆమె వస్తే చేశానని బొంకలేదు. బొంకడం క్రైస్తవ్యం కాదు కదా. దావీదు లాంటి యథార్థ హృదయుడే పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి పశ్చాత్తాపడి ఉపవాసం ప్రతిష్ఠించుకున్నవాడు భక్తిపరుడు. నేను చేసిన పొరపాటే రైట్ అనిపించుకోవాలని చూసేవాడు మాత్రం భక్తిహీనుడు. ఇది గుర్తుంచుకోండి. Praise Lord.